ప్రభునందు ప్రేమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా అక్టోబర్ నెల 25వ తారీఖు 2025 శనివారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం మన కోసం పోరాడే దేవుడు, మన కోసం పోరాడే దేవుడు. దేవుని వాక్యం చదువుకుందామండి. 91వ కీర్తన 4వ వచనం. దేవుడు అనగా ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయం కలుగును. ఆయన సత్యము కేడెమును డాలునై ఉన్నది. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారండి? మీ ఆరోగ్యాలు ఎలాగున్నాయి? మీ కుటుంబంలో అందరూ బాగున్నారా? మీకోసం మేము ప్రతిదినం కూడా ప్రార్థన చేస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఏదైనా ప్రార్థన అవసరం ఉన్నట్లయితే దయచేసి మాకు తెలియజేయండి. మేము మీకోసం భారంతో ప్రార్థన చేయగలం. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే ఇక్కడ ప్రభువారు మనకు ఇస్తున్నటువంటి గొప్ప వాగ్దానం ఈ ఉదయకాలంలో ఈ 91 కీర్తన 4వ వచనంలో దేవుడు తన రెక్కలతో తన బిడ్డలను కప్పి ఆయన రెక్కల కింద ఆయన తన బిడ్డలమైనటువంటి మనకు ఆశ్రయం ఇస్తాడంట. ఆయన సత్యము, నమ్మకము ఒక కవచంలాగా మనల్ని రక్షిస్తూ ఉంటాడు. దేవుని యొక్క రక్షణ, దేవుడు తన రెక్కల ద్వారా తన ప్రజలమైనటువంటి మనల్ని కాపాడతాడు. అంతేకాదు, ఆయన ఆశ్రయంగా ఉంటాడంట. ఆయన రెక్కల కింద మనకు భద్రత మరియు ఆశ్రయం లభిస్తుంది. తర్వాత మనం చూసినట్లయితే కవచంగా ఉంటాడు. దేవుని నమ్మకత్వం, సత్యం ఒక కవచంలాగా మనల్ని చుట్టుముట్టి మనల్ని రక్షిస్తున్నట్లుగా దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. దేవుని బిడ్డ, ఈ సమయంలో ప్రభు నిన్ను కాపాడే దేవుడిగా, తన రెక్కలతో నిన్ను భద్రపరిచే దేవుడిగా, కీడు రాకుండా, అపాయం రాకుండా, రోగం రాకుండా, ఒకవేళ ఏదైనా వచ్చినప్పుడు కూడా ప్రియ ప్రభు ఆయన్ని కేడెముగా, సత్యంగా ఉండి, డాలుగా ఉండి ఆయన్ని విషయంలో పోరాడతాడు. ఒక తల్లి తన బిడ్డను రక్షించుకోవడానికి ఏమైనా చేయగలనని నిరూపించింది. ఆమె 5 ఏళ్ల కుమారుడు ఆరు బయట ఆడుకుంటూ ఉండగా అతడి అరుపులు ఆమెకు వినిపించాయి. ఆమె బయటికి పరిగెత్తింది. మరియు ఆమె బయట భయపడినట్లుగానే తన కొడుకును ఊహించని విధంగా సహచర ఆటగాళ్ళతో పులి ఉన్నట్లు చూసింది. పెద్ద పులి తన కుమారుడి పైన అతని తల నోటిలో పెట్టుకుంది. పులితో పోరాటానికి తల్లి తన అంతర్గత శక్తిని పుంజుకొని తన కుమారుని రక్షించుకోవడానికి దాని దవడలను తెరిచింది. ఈ తల్లి యొక్క వీరోచిత చర్యలు దేవునికి తన పిల్లల పట్ల ఉన్న దృఢమైన ప్రేమ మరియు రక్షణ వివరించడానికి మాతృత్వం లేఖనాల్లో ఎలాగా ఉపయోగించబడదో మనకు గుర్తు చేస్తుంది. దేవుని స్తోత్రం కలుగుగాక.
తల్లి గ్రద్ద తన పిల్లలను చూసుకునేలాగా దేవుడు తన ప్రజలను మృదువుగా చూసుకుంటాడని మరియు ఓదార్చేవాడుగా ఉన్నట్లుగా కూడా దేవుని వాక్యం మనం చూస్తున్నాం. మీరు ద్వితీయోపదేశకాండము 32వ అధ్యాయం 10 నుంచి 11 వచనాలు, యెషయా గ్రంథం 66వ అధ్యాయం 13 వచనాలు దయచేసి మీరు చదవండి. అలాగే ఆమెతో విడదీయరాని బంధాన్ని ఏర్పరచుకున్న ఒక పాలిచ్చే బిడ్డని ఎన్నటికీ మర్చిపోలేని తల్లిలా దేవుడు తన ప్రజలను ఎన్నటికీ మర్చిపోడు. అలాగే వారి నుండి కనికరాన్ని ఎప్పటికీ నిలిపివేయడని యెషయా గ్రంథం 54వ అధ్యాయం 7 నుంచి 8 వచనాలు చూస్తున్నాం. చివరిగా ఒక తల్లి పక్షి ఆ పక్షుల కోసం తన రెక్కల కింద రక్షణ కవచాన్ని అర్పించినట్లుగా దేవుడు తన ప్రజలను తన రెక్కలతో కప్పుతాడట. మరి ఆయన సత్యం వారి కేడమును డాలని ఉంటాడని ఈ 91 కీర్తన 4 వచనం చూస్తున్నాం. కొన్నిసార్లు మనం ఒంటరిగా మర్చిపోబడినట్లు మరియు అన్ని విధాలుగా ఆధ్యాత్మిక విరోధి క్రూరమైన పట్టులో చిక్కుకున్నట్లు అనిపిస్తుంది. దేవుడు మన కోసం కనికరంతో శ్రద్ధ వహిస్తాడని, ఓదార్పునిచ్చేవాడని మరియు పోరాడతాడని గుర్తించుకోవడానికి దేవుడు మనకు సహాయం చేస్తూ ఉంటాడు. దేవుని బిడ్డ, ఈ సమయంలో నీకు ఆశ్రయంగా, నీ పక్షంగా ఏ విరోధి, ఏ రోగము, ఏ కీడు, ఏ అపాయం ప్రభు రాకుండా, ఒకవేళ వచ్చినప్పుడు కూడా ఆయన నిన్ను విడిపించడానికి నీ కొరకు ఆయన కాపాడే దేవుడుగా ఉన్నట్టుగా కూడా మనం చూస్తున్నాం. కనుక ఈ వాగ్దానం పట్టుకుని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయండి. దేవుడి మాటలు దీవించుగాక. ఈ వాగ్దానం సొంతం చేసుకుని ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, నువ్వు ఎంతైనా గొప్ప దేవుడు తండ్రి, మా కోసం పోరాడే దేవుడుగా అన్నట్లుగా మనం చూస్తున్నాం తండ్రి. ఒక తల్లి తన బిడ్డను రక్షించుకోవడానికి ఏ రీతిగా పులితో పోరాడిందో అలాగే ప్రభా మా కోసం నువ్వు పోరాడి మరి శత్రువైన సాతాను నుంచి, ప్రతి విధ కీడు నుంచి మమ్మల్ని తప్పించి మమ్మల్ని కాపాడుచున్నందుకే మా కోసం మా కొరకు కేడముగా డాలుగా ఉన్నట్లుగా కూడా మనం చూస్తున్నాం ప్రభా. అందరు బట్టి నిన్ను స్తుతిస్తున్నాం తండ్రి. ఈ ఉదయకాలం ఈ వర్తమానం వింటూ అనేకులు షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీటని బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. ఆయన రోగిలైన బిడ్డలపైన ప్రత్యేక కృప చూపించిన ఆయన ఎవరైతే నాయన మరి సీరియస్ కండిషన్లో ఐసీలో ఉంచబడుతున్నారు నాయన, ఏ రోగాలతో మరి పోరాడుతున్నారు నాయన, మీరే కార్యం జరిగించుకొని స్వస్థత, ఆరోగ్యం, విడుదల ఏసునామములో ప్రకటిస్తున్నాను తండ్రి. మీరు పొందిన గాయముల చేత మీకు స్వస్థత కలుగుతుంది నాయన. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదనలు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. వివాహం కాని యవ్వన బిడ్డలకి ఈ నెల అద్భుతం జరిగించుకొని వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. స్వదేశ విదేశాల్లో ఉద్యోగాలు లేక తిప్పబడుతున్న యవ్వన బిడ్డలకు యేసు నామములో వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. Holy Trinity Church Ministries ద్వారా, ఆయా మినిస్ట్రీస్ ద్వారా జరుగుతున్న పరిచయం దీవించిన దినదాసులను, దాసులను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తండ్రి లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని వారి ప్రతి అవసరం తీర్చమని, ఈ దినమంతటిని బిడ్డల చుట్టూ మీ రక్తం చేసి ఉదయం బయలుదేరి సాయంకాలం వారి గృహాలు చేరు పర్యంతము, వారు గమ్యం చేరు పర్యంతం కాపాడిన దూతలు కావలచమని మహిమ నీకే ఘనత నీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడైయుండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.